బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం ఎన్కేపల్లి గ్రామంలో భూ కబ్జాదారులు ఎక్కువయ్యారు. గ్రామంలోని సర్వే నంబర్ తొంభై తొమ్మిది మరియు నూట ఒకటి సర్వే నంబర్లు గల భూములను ఆర్మీ భూములుగా ఫేక్ రికార్డులు సృష్టించి గ్రామంలోని పేదవారిని బెదిరించి వారి భూములను కొంతమంది కబ్జాదారులు ఆక్రమించుకుంటున్నారు. దీనిపై గ్రామస్తులు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయగా అధికారులు ఎలాంటి సంబంధం ఇవ్వక వాళ్లకు న్యాయం చేయక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. గ్రామంలోని శ్మశాన వాటికను సైతం కబ్జా పెట్టి తప్పుడు రికార్డు సృష్టించి భూములను అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు. దీనిపై తగిన చర్య తీసుకుని మాకు న్యాయం చేయాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
మాన్యువల్ పానీలను అంత తారుమారు చేసి ఎక్స్టెండ్ ల్యాండ్ నూట తొమ్మిది ఎకరాలను నూట డెబ్బై, నూట అరవై, నూట ఎనభై ఎకరాలుగా ఎక్స్టెండ్ ల్యాండ్ను పెంచి అసలైన మా ఊరు గ్రామస్తులు కాని వ్యక్తులను ఆన్లైన్లో చేర్చి నిజమైన రైతులను పక్కకు బలవంతంగా పంపించి వాళ్ళు ఈరోజు ఐదు కోట్లకి ఎకరా, ఆరు కోట్లకి ఎకరా అలా వేరే వాళ్ళకు అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు. కొంతమంది చేత ఒక ఊరు మొత్తం ఈరోజు సఫర్ అయిపోతూ ఉన్నది. శ్మశాన వాటిక యాక్చువల్లీ ఆ గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్లో ఎన్ని ఎకరాలు అలా అలర్ట్ చేసిందన్న? రెండు ఎకరాలు అలర్ట్ చేసింది. ఓన్లీ ఒక పది గుంటలు పది గుంటలు మాత్రమే ఇడిచిపెట్టేసి ఎకరం ముప్పై గుంటలు మళ్ళీ దాన్ని ఈ పది ఎకరాల లోపల చేసి మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకోవడం జరిగింది. అందులో ఒక ఎకరా తక్కువ ఉన్నందుకు శివయ్య గౌడ్ అనే పేరు మీద ఉన్న భూమిని, ఎకరా భూమిని కబ్జా చేయడానికి ఆయన పంట పొలాన్ని డిస్టర్బ్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న లోకల్ చనుగొంల ఎస్ఐ కూడా వచ్చి ఈ అసలైన రైతు పైన బెదిరించడం జరిగింది. మళ్ళీ తిరిగి ఎంఆర్ఓ కంప్లైంట్ ఇస్తే ఎంఆర్ఓ ఫిజికల్గా పొజిషన్ మీదకి వచ్చిండు, వచ్చింది మేడము. ఎంఆర్ఓ మళ్ళీ పూర్తిగా ఎవరైతే డిస్టర్బ్ చేసిండ్రో వాళ్ళ రికార్డు కూడా తీసుకున్నారు. వాళ్ళకి ఐదు ఎకరాల పట్ట పొలం ఉన్నది, వాళ్ళ ఎకరా రెండు ఎకరాల మీదున్న పై పరిధి నేను చేయలేనని అంటున్నాడు. ఇప్పటి వరకు ఎవరైతే సాగులో ఉన్నారో వాళ్ళని మాత్రమే నేను ప్రొటెక్ట్ చేయగలుగుతా. ముందు ఎవరైతే పొలాలు కోల్పోయి ఉన్నారో వాళ్ళకి నేను ఒక సివిల్ లాయర్ను నేను అరేంజ్ చేస్తా. ఎస్సీలు అయితే నేను నా డబ్బులతోని నేను లాయర్ని అలర్ట్ చేస్తానని కలెక్టర్ గారు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా ఒకటే డిమాండ్, వాస్తవంగా రైతుల దగ్గర తీసుకున్న పొలాలు వాళ్ళ సాగు పొలాలు వాళ్ళకి ఇవ్వాలి. అసైన్డ్ భూములు అమ్మకూడదు, కొనకూడదు, దాని మీద ఎలాంటి లావాదేవీలు జరగకూడదు. కానీ అలాంటి భూములు ఈరోజు ఎక్స్ సర్వీస్ మ్యాన్లో అసలు అకార్డింగ్ టు my knowledge ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్కు పొలం అలాట్ చేయాలంటే కూడా ఒక చీఫ్ కన్నన్కు ఆ సర్వీస్లో ఒక మూడు నెలలు ఉన్నప్పుడు ఆయన అప్లికేషన్ పెట్టుకోవాలి. ఎవరికి? సైనిక్ బోర్డు చీఫ్ కన్నన్కు పెట్టుకోవాలి. అక్కడ నుంచి చీఫ్ నుంచి
సన్ ఆఫ్ సాలే సాయన్న. మా నాన్నకు నైన్టీన్ ఎయిటీలో గవర్నమెంట్ సాగు చేసుకోమని భూమి ఇచ్చిండ్రు. ఆ భూమి నాకు విరాసత్గా నాకు గ్రామస్తులు అందరూ సహకరించి నాకు ఇది చేసి ఇచ్చిండ్రు, సిగ్నేచర్స్ పెట్టిండ్రు. దాన్ని బట్టి నాకు ఈ పాస్బుక్ అన్నీ వచ్చినాయి.
తర్వాత నేను దున్నుకోవడానికి వెళ్ళాను. అందులో జుబ్బూరు రాములు, మన పూడూరు అనంతయ్య, నరసింహులు గౌడు వీళ్ళందరూ వచ్చి నన్ను దౌర్జన్యంగా దుబ్బడం జరిగింది. ట్రాక్టర్ను వేయొద్దు అది ఇది అని చెప్పి నన్ను బలవంతం చేసినారు వాళ్ళు. నేను అప్పుడే కలెక్టర్కి ఇచ్చినాను. తర్వాత పిఎస్ కూడా కంప్లైంట్ ఇస్తే వాళ్ళని పిలిపించి వాళ్ళని అడిగిండ్రు, మీతేమున్నాయి ఆయన దగ్గర అన్ని పేపర్లు ఉన్నాయంటే వాళ్ళు మాతేం లేవు సార్, మీరు చేసుకోకండి అని అంటే మేము పోయి కల కడీలన్నీ తీసి పడేసినాము. పడేసినాక మళ్ళీ వాళ్ళు వేసిండ్రు. మళ్ళీ అందుకే కోర్టుకు కూడా పోయినా నేను, నాకు ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉన్నది. ఇది జరిగింది.